పాపం వ్యవసాయం చేసేటోళ్ళ తిప్పలు చూస్తాంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయుల్లా. ఎన్ని తిప్పలు పడుతుండ్రు. ఎగిలివారంగా వచ్చి మాపడిదాకా ఎండలో నిల్చుంటున్నారు. పచ్చి మంచినీళ్ళు సూతం లేకుండా గోస పడుతున్నారు. సర్కారోళ్లకు ఈ తిప్పలు కనిపిస్తలేనట్టున్నాయి. వాళ్ళేమో అన్ని మార్చే పనులున్నారు, రైతన్నలేమో ఇట్లా ఎండల రామ గోస పడుతున్నారు. మార్పు మార్పు అని తెచ్చిపెట్టుకుంటే ఎట్లయితున్నదో చూడుండ్రి. పంట ఏసే కాడ నుంచి కోసేదాకా తిప్పలే ఉన్నది. పదేండ్లల్లో ఎన్నడూ చూడని గోసలు చూస్తున్నామని రైతన్నలు ఏడుస్తున్నారు. ఇత్తనాల కోసం ఎండల లైన్లు కట్టాల్సి వస్తున్నదని అయినా దొరుకుతలేవని చెప్తున్నారు. పోలీసోళ్ళు వచ్చి కొడుతున్నారు. లాఠీలతోటి కొట్టేది ఈడియో కనిపిస్తా అంటే వాళ్ళ పెద్ద సార్లేమో మేము ఎవ్వలను కొట్టలేదని బొంకుతున్నారు. అయినా కానీ ఇత్తనాలు ఇచ్చే పని అయితే చేస్తలేరు. మళ్ళా గవ్వే లైన్లు గవ్వే తిప్పలు. దుకాణాల కాడ ఏం తక్కువ కిలోమీటర్ల లైన్లు కనిపిస్తున్నాయి. ఇంకో దిక్కు తక్కువ ధరకు సర్కారోళ్ళు ఇయ్యాల్సిన ఇత్తనాలను ఆఫీసర్లు బయట అమ్ముకుంటున్నారు. ఏడు వందల రూపాయల పత్తి ఇత్తనాల ప్యాకెట్ను ఇరవై ఐదు వందల దాకా అమ్ముతున్నారట. ఇదేందని ఆఫీసర్లను అడిగితే అంతటా అట్లనే ఉన్నది, మా చేతుల్లో ఏం లేదని చెప్తున్నారు. కానీ వ్యవసాయం చేసేటోళ్ళు ఇన్ని తిప్పలు పడతా అంటే సర్కారోళ్ళు అయితే వచ్చి చూస్తలేరు. మన తాన వ్యవసాయ మంత్రి ఉన్నడా లేడా అన్నది సుతం తెలుస్తలేదు. ఎన్నడో ఓట్లప్పుడు కనిపించిండు పెద్ద మనిషి తుమ్మల సారు, మళ్ళా జాడలేడు. ఇక రేవంత్ సారుకు ఓట్ల ప్రచారం చేసుడు అది ఇది మార్సుడు మీదనే మనసుండే. పంటలు ఎండుతా అంటే పట్టించుకోలే, ఒడ్లు మొలకలు వస్తా అంటే పట్టించుకోలే. ఇప్పుడు ఇత్తనాలు బ్లాక్ లో అమ్ముకుంటున్నా గానీ నోరు తెరుస్తలేడు సారు. అన్ని ముచ్చట్ల మీద మీటింగ్ పెడుతున్నాడు గాని రైతుల కట్ట సుఖాలు మాత్రం చూస్తలేరు. ఇంత అయితంటే ఇద్దరు సార్లు నోర్లెందుకు తెలుస్తలేరు అనేది సమజైతలేదుల్లా. ఇత్తనాలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేటోళ్ళు వీళ్ళ నోర్లకు తాళలేసిండ్రా లేకపోతే ఇంకేదన్నా కదున్నదా అనేది డౌట్ కొడుతున్నదని వ్యవసాయం చేసేటోళ్ళు అంటున్నారు. బయట అందరూ ట్యాక్స్ కట్టి పనులు చేయించుకుంటున్నారట. మరి మేం సుతం ఏమన్నా ట్యాక్స్ కట్టాలా సారు? అప్పుడే ఇత్తనాలు, వ్యవసాయానికి నీళ్లు, కరెంట్ ఇస్తారా అని అడుగుతున్నారు. అన్ని పంటల కన్నా బోనస్ను బొందబెట్టిండ్రు, బోనస్ ఇచ్చే పనే లేదాయే. అసొంటప్పుడు ఇత్తనాలు ఇచ్చడానికి ఏం తిప్పలైతున్నదని అడుగుతున్నారు.